Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే మురుకులండి. ఇవి ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. murukulu మంచిగా టేస్టీగా అండ్ చూడ్డానికి కలర్ఫుల్గా రావడానికి ఎలా చేసుకోవాలో, ఎంత క్వాంటిటీలో వేసుకుంటే మనకు పర్ఫెక్ట్ murukulu అనేవి తయారవుతాయో నేనైతే చూపించి చేయబోతున్నాను అనమాట. మీరు కూడా ఎవరు లేకున్నా కూడా ఇలాగా ఒక్కరే ఉన్నా కూడా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగానే అయిపోతాయి. అండ్ ఇదేం పెద్ద కష్టమైన పని కూడా కాదు. అండ్ పెద్దవాళ్ళు ఉంటేనే చేయాలి కొన్ని పిండి వంటలు అనేలాగా ఏమీ లేదనమాట. మీరే అయితే చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గ్లాసు మినప్పప్పు, కాల్ గ్లాసు పెసరపప్పు అయితే వేయించుకోవాలండి. ఒక మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని వేయించేసుకోవాలన్నమాట. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినప్పప్పు అయితే వేసి వేయించాను. దాంట్లోకే పెసరపప్పు కూడా వేసేసి వేయించుకున్నాను. మనకి మినప్పప్పు ఒక గ్లాస్ అయితే నాలుగు గ్లాసులు బియ్యం అయితే వేసుకొని వేయించుకోవాలండి. దీనికి మనం ఏ బియ్యమైనా వాడుకోవచ్చు, అంటే పచ్చి బియ్యమైనా వాడుకోవచ్చు, లేకపోతే స్టోర్ బియ్యమైనా వాడుకోవచ్చు. ఏది వాడుకున్నా కూడా మనకి నీట్గా అయితే వేయించేసుకోవాలి. అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు ఇవన్నీ బాగా వేగుతాయన్నమాట. అండ్ మామూలు బాండ్లీలో అయితే మాడిపోతాయండి. ఏదైనా మట్టి పాత్ర ఉంటే దాంట్లో వేయించుకుంటే మీకు పర్ఫెక్ట్గా అన్నీ అయితే చక్కగా అయితే వేగిపోతాయి. ఇలాగా బియ్యం అనేవి కొంచెం తెల్లగా అయితే అయ్యే వరకు అయితే వేయించేసుకోవాలి. అంటే మనం నోట్లో వేసుకుంటే కరకరలాడాలన్నమాట. అప్పుడు మనకి బియ్యం పర్ఫెక్ట్గా వేగినట్టు లెక్క. దీంట్లోకి నేను కొన్ని సాయిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. అంటే తినే శనగపప్పు కూడా అంటారు. ఇవైతే యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ సాయిపప్పు యాడ్ చేసుకోవడం వల్ల మనకి murukulu అనేవి కరం కరం ఆడుతూ తినడానికి కూడా చాలా టేస్టీగా అయితే వస్తాయండి. ఇవన్నీ కలిపేసి చల్లారబెట్టుకొని మిషన్లో అయితే murukulu పిండిలాగా అయితే ఆడించుకొని రావాలండి. దాంట్లోకే కొంచెం ఉప్పు, అంటే సాల్ట్, కొంచెం కారం మనకు సరిపడినంత, కొంచెం వాము పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే యాడ్ చేసేసుకొని ఇలాగ వాటర్ వేసుకుంటూ murukulu పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకుంటే సరిపోతుందండి. murukulu పిండి ఎప్పుడు కూడా ఒకేసారి కలిపేసుకోకూడదండి. ఎక్కువ పిండి ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనమైతే murukulu చేసుకోవాలి. ఎక్కువగానే ఒకేసారి కలిపినట్లయితే అది చాలా మెత్తగా అయిపోయి నూనె అనేది చాలా పీల్చేస్తుందండి. అంటే పిండి అనేది చాలా నానుతుంది కాబట్టి వాటర్లో ఎక్కువ నూనె అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అండ్ దీన్నైతే కొంచెం మనకి ఎంత అయితే అంత వీలుగా వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటే సరిపోతుందనమాట. మరీ జారుడుగా కలుపుకుంటే కూడా నూనె అనేది ఎక్కువగా పీల్చేసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనము మురుకులను అయితే చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకు murukulu ఒత్తే దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే రాసేసుకొని ఇలాగ murukulu పిండిని అయితే తీసుకొనేసి దాంట్లో అయితే పెట్టేసుకోవాలండి. అలాగా ఆయిల్ రాసుకొని మనం murukulu ఒత్తే మిషన్లో కానీ పెట్టుకుంటే పిండి అనేది దానికి అతుక్కుపోకుండా నీట్గా అయితే జారుతుందండి. సో అలాగైతే చేసేసుకొని మొత్తం అయితే పెట్టేసుకొని బాణీలో నూనె అయితే వేసేసి దాంట్లోకి అయితే ఒత్తేసుకోవాలండి. మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.
నేను చేసే వంటలు మీరు ఎవరైనా చేసి మంచిగా వచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అప్పుడు తెలుస్తుంది నేను కూడా మంచిగా వంటలు చేయగలను అని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇలాగా మనం పిండినంత ఏ షేప్స్లో కావాలో ఆ షేప్స్లో అయితే నూనెలో అయితే ఒత్తేసుకోవాలండి. మనకు నూనె పర్ఫెక్ట్గా కాగిన తర్వాతే మనమైతే ఇవి చేసుకోవాలి, లేకపోతే మురుకులు అనేవి గట్టిగా అయితే అయిపోతాయి. అండ్ ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే, అంటే ఒకే ఫ్లేమ్లోనే ఎప్పుడు మనమైతే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడతాయి అండ్ లోపల కూడా సరిగ్గా ఉడకదనమాట. ఈ మురుకులు అనేవి మనకి మంచిగా గుల్లగుల్లగా కమిలితే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అయితే పక్కకు తీసేసుకోవాలి. ఈ పక్కన తీసిన తర్వాత ఇంకొంచెం అయితే కలర్ అయితే చేంజ్ అయిపోతాయి కాబట్టి కాల్చకుండా బయటకైతే అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మనమైతే సర్వ్ చేసేసుకోవచ్చండి. వీటిని గాలి దూరని డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకొని మనమైతే పెట్టేసుకోవచ్చండి. దాదాపు ఒకటిన్నర నెల వరకు అలాగే ఉంటాయన్నమాట, టేస్ట్ అయితే మారవు. అండ్ ఇవి గాలికి పెడితే మాత్రం మెత్తగా అయిపోతాయి కాబట్టి మనమైతే డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ వంటనైతే ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. నేను చెప్పిండే క్వాంటిటీ కానీ చేసుకుంటే ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే వస్తాయండి. సో మా ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అండ్ మీరు కూడా మురుకులు అయితే ట్రై చేసేసి తినేయండి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, అండ్ తినడానికి కూడా చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే చక్కగా అయితే తినేశారు. అండ్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye friends, happy cooking.